నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం.
లగాలి.
ఈరోజు ఒక మంచి శుభదినము. అంటే మొన్న 4వ తారీఖు నుంచే ఈ రాష్ట్రానికి మనందరికీ ఒక మంచి జరిగిందనేదే మేము అనుకుంటున్నాం.
దరిద్రం వదిలిపోయిందే, దరిద్రం వదిలిపోయింది అంటున్నావా?
ఎందుకంటే నరకాసురుడు పోయే మరి అంతే కదా, నరకాసురుడు ఏదైతే ఊహించుకుంటే అలాగే పోయాడు, గాలిలో వచ్చాడు, గాలిలో పోయాడు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈశ్వరరావు గారికి ప్రత్యేక అభినందనలు. ఆయన పిలిచి మా అందరినీ మేమెవరము ఏమిటని పరిచయం చేశారు. అలాగే ఆ కార్యక్రమం భాగంగా నా పేరు కర్ని రమణ అండి, మాజీ ఎంపీటీసీను, 3 సార్లు వైస్ సర్పంచ్ చేశాను. అలాగే ఈ మండల వజ్రపుకొత్తూరు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని నాయకత్వం చేస్తూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకత్వం వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఈశ్వర గారికి, అలాగే వైస్ సర్పంచ్ సచిన్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ సీమాన్ గోపి గారికి, అలాగే ఎక్స్ కోఆప్షన్ సభ్యులు పాలవలస వేణుగోపాలరావు గారికి, అలాగే మాజీ ఎంపీటీసీ కర్ని వల్లయ్య గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు మన ఉద్దానం గోపినాథపురం మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ఆ గ్రామానికి సేవలు చేస్తున్నటువంటి మదనాల జోగార గారికి, అలాగే ఈ గ్రామానికి వస్తానికి వార్డు నెంబరు పాలి మోహన్ రావు గారికి, అలాగే మన గొర్రెల గణేష్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పంచాయతీ సిబ్బందికి, అలాగే సిఎఫ్లకు, ఆశా వర్కర్లకు, మరి డీలర్లకు, అలాగే అంగన్వాడీ టీచర్స్కు, వారందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనము ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు కలిస్తే మన గ్రామ పంచాయతీ సచివాలయం అనేది అభివృద్ధి జరుగుతుంది. ఎవరికి కూడా మనస్పర్ధలు లేకుండా మనం మంచి ఉద్దేశంతో వెళ్ళాలి. వెళ్ళేటప్పుడే మనము మన పంచాయతీను లేకపోతే మన సచివాలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం అందరం ఒకసారి కలుసుకొని అంటే పరిచయాలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళడానికి ఈ వేదిక పెద్దలు పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి. కేవలము మనము రాజకీయ కక్షలు అనేది కాకుండా మనం మన గ్రామాలు ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఏ పథకం వస్తే పేద ప్రజలకు ఎలాగ అందాలి అనే ఆలోచనతో చేసుకోవాలి. అలాగే మీకు సిబ్బంది కూడా చెప్తున్నాను, దయచేసి ఇప్పుడు వరకు మీరు ఏ పార్టీలతో ఉన్నారో అది 4వ తారీఖుతోటే మీరు విడిచిపెట్టాలి. రాజకీయాలు ఇక్కడ చేయొద్దు, మీ పనే మీరు చేయండి. అలాగని మీకు తప్పుడు పనులు చేసి మీరు చేయమని మేము చెప్పం. అది మీకు వెసులుబాటు అయితే సక్రమంగా చేయండి. దయచేసి ఇవన్నీ మీకు అన్యంగా భావించుకోవద్దు. మీ ముఖం మీద చెప్తాను కానీ వెనకెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవంగా మీ ముఖం మీద చెప్తాను, ఏమేమి జరిగే మీకు తెలుసు, దాన్ని మీరు గ్రహించండి. ఆయన ఆవేదన ఎందుకు చెందాడు? ఆయనకు ఒక పెన్షన్ తీశాడు, ఎవరున్నారు ఆయన పిలుచుకున్నాడు. మన స్టాఫ్ కూడా చేయకు అంత అన్యాయం చేయొచ్చా? ఆయన ఎందుకు బాధపడి ఈరోజు ఆయన పెన్షన్ తీశారు, 4,000 3,000 వస్తాను, కుటుంబంకి ఎవరు పోషిస్తాడు? అన్యాయంగా ఎవరో చెప్తాను, నేను ఇప్పుడు చెప్తాను తీసేయమని, చేస్తారా మీరు? అది కరెక్ట్ కాదు. మీరు మంచి వేలు వెళ్ళండి, మీకు సహాయ సహకారం అందించే బాధ్యత మాది. మీకు ఏ ఇబ్బంది వచ్చినా మాకు చెప్పండి, మేము చూసుకుంటాం. మీరు ఇక్కడి నుంచి కదలాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాం. దయచేసి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.